ఉద్యోగులకు దిమ్మ తిరిగే షాక్, ఒకేసారి భారీగా షోకాజ్ నోటీసులు. సో మీరు చూసుకున్నట్లయితే భారీగా అయితే ఊహించని షాక్, ఎన్నడూ లేని విధంగా ఒత్తిడి. గతంలో ఎన్నడూ లేని విధంగా విద్యాశాఖపై 5 ఏళ్ల ఒత్తిడి పెంచారు. రాష్ట్ర స్థాయి అధికారులు తనిఖీల పేరుతో ఉపాధ్యాయులు భయాందోళనకు గురి చేశారు. చిన్న చిన్న పొరపాట్లు, తప్పులకు నోటీసులు ఇస్తూ సస్పెన్షన్ వేశారు. విద్యార్థుల ముందే ఉపాధ్యాయులను దూషించారు. ఈ వైఖరిపై ఉపాధ్యాయులు సంఘాలు నిరసనలు, ఆందోళన చేసినా కూడా ఎలాంటి మార్పు రాలేదు. గత ఏడాది విద్యాశాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ ప్రవీణ్ ప్రకాష్ వీరఘట్టంలోని కేజీబీవీని సందర్శించారు. కొందరు విద్యార్థులు పుస్తకాలు సరఫరా చేయలేదని డీఈఓ, ఎంఈఓ, పాఠశాల ఎస్ఓని సస్పెండ్ చేయడం కూడా విమర్శలకు దారితీసింది. ఉమ్మడి జిల్లాలో ముఖ హాజరు అమలు విషయంలో ఉన్నతాధికారుల తీరులో గురువులు ఆందోళన చేపట్టారు. వర్క్ నోటు పుస్తకాలను దిద్దలేదని రాష్ట్ర అధికారులు హడావిడి చేసి నోటీసులు జారీ చేశారు. ఎన్నికల నేపథ్యంలో పాఠశాలలో ఉన్న పోలింగ్ బూతుల్లో దివ్యాంగుల కోసం ర్యాంపుల నిర్మాణానికి బలవంతపు చేయడంతో సొంత నిధులు ఉపయోగించి కూడా పలువురు ఉపాధ్యాయులు అయితే చేశారు. తప్పు లేకపోయినా కూడా నోటీసులు. అనేక పాఠశాలలో ఇంటర్నెట్, మరుగుదొడ్లు, తాగునీటి సౌకర్యం, గదుల కొరత సమస్యలు అయితే ఉన్నాయి. కానీ వీటిలో మార్పులు చేస్తూ నీతి ఆయోగ్కు ఉన్నతాధికారులు నివేదిక అయితే ఇచ్చారు. ఉపాధ్యాయులు యూడైస్లోని చేసిన నమోదులతో వాస్తవాలు వెలుగు చూశాయి. తప్పు సరిదిద్దుకునేందుకు అధికారులు ఉపాధ్యాయులపై ఒత్తిడి తెస్తున్నారు. ప్రస్తుతం అందజేసిన నోటీసులు వెనక్కి తీసుకోకపోతే ఆందోళన తప్పదని సో యూటీఎస్ రాష్ట్ర కార్యదర్శి గారు అయితే ప్రభుత్వానికి అల్టిమేటం అయితే జారీ చేశారన్నమాట. సో ఈ విధంగా ఆంధ్రప్రదేశ్లో అత్యధికంగా ఉన్న ఉద్యోగులు, ఉపాధ్యాయ ఉద్యోగులకు నరకం చూపిస్తుంది ఈ ప్రభుత్వం. భారీగా షోకాజ్ నోటీస్ అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. దాదాపు ఒకేసారి 5